నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. షినికి షినికి గాలివాన లెక్కనే మారుతుంది కదా సినిమాల పంచాయతీ. తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండట ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు. మరి యాక్షన్లు రియాక్షన్లు ఎట్లుంటాయో ఏమో కానీ ఇయాల్టి మన ఈ స్మార్ట్ వార్తలల్లా గదేందో కానీ జనాలకు రోగం వస్తే బాగు చేయాల్సిన సర్కార్ దవాఖాన్లే పెద్ద రోగాలు పట్టి పీడిస్తున్నాయి. ఆటికి ఎమ్మెల్యేలో మంత్రులో కలెక్టర్లో పోయి ఆ రోగాలకు వైద్యం చేసి పట్టిన పీడను అదిలిస్తుంటారు గిట్లా. లేకుంటే ఆ రోగాలు రాచపుండై గట్లనే ఉంటాయి.
వరంగల్ ఉన్న ఎంజీఎం సర్కార్ దవాఖాన్ల సిబ్బందోళ్లకు వానమబ్బులు పట్టిన టైంలో కూడా సల్లజెమటలు పట్టించిరు కదా కాంగ్రెస్ ఎమ్మెల్యే సాబ్ నాయిని రాజేందర్ అన్న, ఎమ్మెల్సీ బసవరాజ్ సార్ అన్న, వాళ్ళ ఎంబడి కూడా చైర్మన్ అన్న కూడా ఉన్నాడు. మతలావు చెప్పకుండా సర్రున ఎంజీఎం దవాఖాన్ల చెకింగ్కు పోయిర్రు. అగో ముందు జాగ్రత్త అని మూతలకు మాస్కులు కూడా పెట్టుకున్నారు. ఇక వార్డులని కలదిరిగిరు. డాక్టర్లు మంచిగానే చూస్తున్నారా లేదా అని పేషెంట్లను అరుచుకున్నారు. రిజిస్టర్ల కమ్మలు మర్రేసిరు. ఎవరెవరు కొలువుకు డుమ్మాలు కొట్టిర్రు, సంతకాలు చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళందరూ డ్యూటీలు ఉన్నారా లేదా అని ఆరా తీసిర్రు. ఇదేం పద్ధతి అండి, డ్యూటీ చేసే తరీకి ఇట్లనే ఉంటుంది. దవాఖాన్ల శుభ్రతే లేదు, సిబ్బంది అంతా డుమ్మాలే కొడుతున్నారు, ఏం పడవ చేస్తున్నట్టు అని సూపరింటెండెంట్ సార్కు సురుకులు అంటించిర్రు. తీరు మార్చుకోవాలి, లేకుంటే ఇంట్లో కూర్చోవాలని మొట్టికాయలు వేసిర్రు. అసలే కోవిడ్ కేసులు అవుతున్నాయి, ఎంత జాగ్రత్త ఉండాలి, ఏం కథ. నాగాలు పెట్టేటోళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోరి, పేషెంట్లను జాగ్రత్తగా చూసుకోరి, దవాఖానను శుభ్రంగా ఉంచుకోరని ఆర్డర్లు ఇచ్చి ఇక వెళ్ళిపోయిర్రు.
యాజ్ సూపరింటెండెంట్గా మీరు చేయవలసిన బాధ్యత మీరు వాళ్ళకి చెప్పి ఇప్పుడు పిలుస్తారా? లేదు, మీకు తప్పు ఇది. మీరు చేస్తానా చక్కగా డ్యూటీ చేసుకొని కోఆర్డినేట్ చేసుకొని హెడ్గా మీరు మీ డ్యూటీ చేయండి. అదర్వైజ్ లీవ్ పెట్టి వెళ్ళిపోండి, మేము వేరే వాళ్ళని తెచ్చుకుంటాం.
ఇట్లా అప్పుడప్పుడు వచ్చి ఉక్కు పాదాలు కాకపోయినా మీ పాదాలు మోపితేనైనా జర భయంలో మెదిలి దవాఖాన్ల సేవలు మంచిగా చేస్తారు చూడురి సారు అని అనుకున్నారట. ఇక దవాఖానకు పోయిన పేషెంట్ వాళ్ళు వాళ్ళ ఎంబడున్నోళ్ళు.
పండుటాకు వయసులా పట్టించుకునేటోళ్ళు లేరు. ఎవలన్నా కైనీడ లెక్క తోడుంటే మంచిగుంటది. షుగర్ బీమార్తోటి చేదైన బతుక్కి తీపి తిన్నట్టుంటది. కీళ్ళ నొప్పులున్న మోకాళ్లకు మందు రాసినంత హాయిగా ఉంటదని వయసైపోయిన తాతలు పెళ్లి చేసుకుంటామని తోడు కావాలనుకుంటే తోడేళ్ల లెక్కనే మారి గీ ఆడోళ్ళు వాళ్ళని ఎట్లా దోసుకుర్రో చూడుర్రి.
తాత అని పిలిపించుకుంటున్న వయసులో మళ్ళా పెళ్లి చేసుకొని ఏం చేస్తావు రోత కాకుండా అని మంది అనుకున్నా మంచిదే అని ముందడిగేసి పండు ముసలి వయసులో ఏమైనా చూసుకునేటందుకు ఎంబడొక్కాముంటే మంచిగా ఉంటుందని ఆశతోటి ఎదురు చూస్తున్న పెద్ద మనుషులను టార్గెట్ చేసి అడ్డంగా దోస్తుండ్రి ఇద్దరు ఆడోళ్ళు. హైదరాబాదు దిల్సుఖ్ నగర్ల మకాం పెట్టిన మంగతాయారమ్మ, స్వాతి అనే ఇద్దరు దొంగ మ్యారేజ్ బ్యూరో దంద తెరిచిరు. వయసుతోటి సంబంధం లేదు, మంచిగా చూసుకునేటోళ్ళైతే చాలు, రెండో పెళ్లికి పిల్ల తయారున్నది అని ఈ పేపర్లలో యాడ్లిచ్చుడు, అవి చూసి ఫోన్ చేసిన వాళ్ళ గుండ్లు కొట్టుడు, ఇదే వీళ్ళిద్దరి పని అన్నట్టు. పెద్ద వయసోళ్ళు పెళ్లి కావాలంటే ఈ పెద్ద ఆవిడ, జర నడిడోళ్ళకు పిల్ల కావాలంటే ఈ పడసామే, పెళ్లి పిల్ల పోవుడు, ఇంకోళ్ళు పెళ్లిల బ్రోకర్ అని పరిచయం చేసుకున్నాడు. అట్లా ఏపీ తెలంగాణలో 10-20 మందికి మీదనే పెళ్లిల పేరుతో టోపీలు పెట్టిరట. పార్కులలోనే పెళ్లి సూపులు, లాడ్జులలో పెట్టుబోతల ముచ్చట్లు, షాపింగ్ మాల్లలో బంగారం బట్టలు కొనిపించుకున్నాడు. పెళ్లి పిల్లగాని లెక్క తయారై గుడికొస్తే ఆడ పెళ్లి చేసుకుందామని పంపించుడు. మనిషి షాట్ కాగానే ఫోన్ల సిమ్ములు మార్చి పెద్ద మనుషుల నోట్లే మనుగొట్టుడు. ఇదే వీళ్ళ దందనట. ఎప్పట్లెక్కనే పేపర్ల ప్రకటన ఇస్తే ఓ 80 ఏళ్ళ పెద్ద మనిషి <coughs> దగ్గుకుంటేనే నా దగ్గర మందలిచ్చేతందుకు మందులిచ్చేతందుకు మనిషి ఉంటే మంచిగుండని యాడు చూసి ఫోన్ చేసిండట. ఇక ఈ పెద్ద ఆమె పెళ్లి పిల్లగా పరిచయం అయిందట. సికింద్రాబాద్ తీసుకపోయి పెళ్లికి పైసలు కావాలని బంగారం కొనిపించుకున్నారు. ఆ ఖర్చు ఈ ఖర్చు అని 14 లక్షలు పట్టించిరట. పాపం ఈ తాతకు ఇక డేటు చెప్పి పెళ్లి చేసుకుందాం గుడికి రమ్మనే వరకు బాసింగం కట్టుకొని గొల్లే తయారున్నాడట. ఇక ఆడికి పోయినాక పెద్ద మనిషి ఫోన్లు చేస్తే ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్. మోకాళ్ళ నొప్పులకు మందు రాసే తోడు దొరుకుతుంది అనుకుంటే ఫ్రాడ్ చేసిపోయిరని తెలుసుకొని ఇక పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయింది ఆ పెద్ద మనిషి. ఇక పోలీసు వాళ్ళు 7 నెలల సంధి ఎంకులాడుతుంటే చిన్న క్లూ తోటి సికింద్రాబాద్ మహంకాళి పోలీసు వాళ్ళు ఇద్దరిని దొరకబట్టి అరెస్ట్ చేసి చిప్పకూడు తినబెడుతుర్రు. ఇక భార్య లేక పిల్లలు పట్టించుకోక ఒంటరితనంలో చక్కెర బీమారితోటి చేదైన బ్యాలెన్స్ బతుక్కు మళ్ళా పెళ్లి చేసుకుని తీపి గుర్తులు మిగిల్చుకుందాం అనుకుంటే అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ ఉడుచుకపోయే ఫ్రాడ్గాళ్ళు శానా మోపారు. తోడు కోసం చూసే పెద్ద మనుషులు తోడేళ్ళ అసొంటి ఇసొంటి ఆడోళ్ళ చేతికి చిక్కకుండా పైలముండాలని పోలీసు వాళ్ళు చెప్తున్నారు.
ఓ 2-3 హిందూ జంటల లగ్గాలు ఒక్క పందిట్లా ఒకే పారి జయంగా మస్తుగా చూసినాం. గట్లనే ఇద్దరు ముగ్గురు ముస్లిం జంటల పెళ్లిళ్ళు ఒకే పారి చేస్తుంటారు. కానీ ఒక హిందూ జంట ఒక ముస్లిం జంటల పెళ్లి ఒక్కటే స్టేజ్ మీద జరుగుడు చూసిర్రే ఏంటన్నా? ఇప్పటిదాకా గసుంటి చిత్రమైన లగ్గాలు ఏడ జరగలేదు. కానీ ఈయర మయ్యర దంచి కొడుతున్న వాన చేయబట్టి మహారాష్ట్ర పూణేలో జరిగింది గసుంటి చిత్రం.
ఇటు ముస్లిం జంట అటు హిందూ జంట. ముస్లిం జంటదేమో పెళ్లి తర్వాత జరిగే వలీమా డిన్నర్ అయితే హిందూ జంటది పెళ్లి జరుగుతుంది. రెండు జంటలు ఒక్క స్టేజ్ మీద ఒక్క తానే రెండు ప్రోగ్రాములు ఒక్క పారే చేసుకున్నారు గిట్లా. మొన్న మహారాష్ట్ర పూణే సిటీ పనవాడి ఏరియా జరిగిన గమ్మతిది. మరి గిట్టెట జరిగింది? హిందూ ముస్లింలు అంటే ఒక్కొక్కరికి అస్సలుకే పడదు కదా. మరి ఒక్క స్టేజ్ పంచుకొని పెళ్లి కార్యాలు ఎట్ట చేసుకున్నారని అంటే వీళ్ళంతటా వీళ్ళు ప్లాన్ వేసుకొని ఏం చేసుకున్న పని కాదు ఇది, ప్రకృతి ఏపించిన పని అన్నట్టు. పనవాడి ఏరియాలున్న ఈ బాంకెట్ హాల్లా ఒక్కనాడే ఒకటే టైంలో లోపట ముస్లిం జంటది వలీమా దావత్ పెట్టుకుంటే సరిగ్గా అదే యాళ్లకు బయట ఓపెన్ లాన్ ఏరియాల సంస్కృతి నరేంద్ర అనే హిందూ జంట లగ్గం జరిగేది ఉండేనట.
అయితే లోపల ముస్లిం జంట రిసెప్షన్ మంచిగానే నడుస్తుంది. బయట పెళ్లికి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఇక ఇంకా జర్రైతే లగ్గమైతుంది అనగాన ఇయ్యర మయ్యర దంచి కొట్టిందట వాన. పందిట్లా పెట్టిన పెళ్లి సామాన్లన్నీ కళ్ళంలో పోసిన వడ్ల కుప్పలు లెక్క శిల్లం కళ్ళం అయినాయట. వరద నీళ్లు నిండి వచ్చిన సుట్టపోలంతా తడిసి ముద్దయిపోయిరట. ఎర్రటి ఎండాకాలంలో గిట్లా వాన పడుతుందని ఎక్స్పెక్ట్ చేయక బాంకెట్ హాల్ బయట లాన్ల పెళ్లి ఏర్పాటు చేసుకున్న హిందూ జంట ఫ్యామిలీ వాళ్ళు మస్తు పరిశానలో పడ్డరు. ఇక ఏదైతే అదైతేనని లోపల నడుతున్న రిసెప్షన్ దావత్లకు పోయి ముస్లిం పెళ్లి పెద్ద మనిషిని సాయం కోరిండట ఈ పెళ్లి పిల్లగాని తండ్రి. పెళ్లి ముహూర్తం దాటిపోతుంది, లోపల లగ్గం చేసుకుంటామని అడిగిండట. ఇక ముస్లిం పెద్ద మనిషి ఉండి పెద్ద మనిషి చేసుకొని జరసేపు ముస్లిం జంటను కిందికి దించి హిందూ జంట లగ్గం జరిపించిండట అదే స్టేజ్ మీద. ఇక పెళ్ళైనాక రెండు జంటలు ఇట్లా ఒక్కతాన స్టేజ్ మీద నిలబడితే అటోళ్ళు అటు ఇటోళ్ళు ఇటు కలిసి కంగ్రాట్స్ చెప్పి కలిసిమెలిసి కార్యం పూర్తి చేసుకుర్రు. పంచాది లేదు, కొట్లాటలేదు, అంతొక్కతన కలిసి మత సామరస్యానికి ప్రతీక లెక్క మారిపోయిరట. ఇక మరి ఇందు మూలంగా మనం అంతా తెలుసుకోవాల్సిన నీతి ఏందయ్యా అంటే కులాలు, మతాలు, ఆచారాలు, పద్ధతులు, కట్టుబాట్లు గిసంటి అన్ని మనకు మనం సృష్టించుకునే గాని కవిటితోని ప్రకృతికి ఎసుంటి పట్టింపు పర్వం ఉండదు అని. బతుకున్నప్పుడు గిసుంటి పట్టింపులు ఉంటాయేమో గానీ పోయినాక ఎవలేమైతారో తెలుస్తుందా? అంతెందుకు, యాక్సిడెంట్ అయితే రక్తం ఎక్కించేది ఉంటే మనకెక్కిచ్చే రక్తం ఏ బ్లడ్ గ్రూప్ అనేది చూస్తాం గానీ ఏ మత పోలది ఏ కుల పోలది అని చూస్తామా అని మాట్లాడుకున్నారట పూణేలో ఈ పెళ్లి ముచ్చట చూసిన వాళ్ళంతా.
నిన్న పాపం ఏపీ పోలీసోళ్లకు ఆడెవడో గాని తిన్నకూడు పెయికి పట్టకుండా చేసిండు. ఎర్రటి ఎండలా ఊరంతా ఉరికిచ్చిండు. అటు జనాలకు కూడా మస్తు భయపెట్టించిండు. విజయవాడ, విశాఖపట్నం వాళ్ళకైతే వణుకు పుట్టించిండు. ఇందుకు ఏమైందంటరా?
ఒరివిళ్ళ తలపండు వలగ ఏం బేకారుగాలు మోపారు. నిన్న ఏపీ పోలీసు వాళ్ళను ప్రాంక్ కాల్ చేసి ఆట ఆడుకున్నాడు ఎవడో అతిక తెలివిమంతుడు. బెజవాడ బెంజ్ సర్కిల్లో బాంబు పెట్టినామని ఓ ఫోను, ఇంకో దిక్కు రైల్వే స్టేషన్లో బాంబు పెట్టినామని ఇంకో ఫోను, అటు విశాఖపట్నంలో బాంబు పెట్టినామని ఇంకో ఫోన్ చేసి బెదిరించే వరకు వాసన మురక చూసే కుక్కలను పట్టుకొని పోలీసు వాళ్ళు ఒక్కటే ఉరుకుడు పెట్టిరిగా. బెంజు సర్కిల్ల దుకాణాలన్నింటినీ మూపిచ్చి ఇంచు ఇంచు ఇడవకుండా ఎంకులాడిర్రు. బాంబు స్క్వాడ్ వాళ్ళు అయితే దమ్మొచ్చేదాకా లెంకిర్రు. అటు రైల్వే స్టేషన్లో కూడా గంతే, ప్యాసింజర్ల బ్యాగులు, చెత్తకుండీలు పట్టాల మీద దుకాణాలలో అంతటా లెంకిర్రు. ఇక ఆ ఫోన్ చేసినోడు హిందీలో మాట్లాడి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండట. ఆ ఫోన్ ఏడికెళ్ళి వచ్చిందని ట్రేస్ చేస్తే మహారాష్ట్ర లాతూర్ నుంచి వచ్చిందని ఎరకబట్టిరట. వాడెవడో దొరకబట్టి వాని మక్కలు ఇరగొడతామన్నంత కష్టతోటి ఉన్నారు ఇప్పుడు. బెంజ్ సర్కిల్లో నిత్యం ఎంత రష్ ఉంటుంది, ఏం కథ. దుకాణాలన్నీ బంద్ అయ్యే వరకు చాలా మంది దందలు మస్తు లాస్ అయినాయి. అటు స్టేషన్లో కూడా జనం అంతా గావరైపోయారు. బెజవాడ కథ ఇట్లున్నదటు విశాఖపట్నంకి వచ్చే ఎల్టీటీ రైళ్ళ బాంబు పెట్టినామని గిట్లనే ఎవడో బక్వాసోడు ఫోన్ చేసి బెదిరిస్తే అక్కడి పోలీసు వాళ్ళు ఆగమేఘాల మీద ఉరికిపోయారు. బాంబు డిక్టేటర్లు పట్టుకొని కుక్కలతోటి రైలంతా లెంకిర్రు. S2 బోగిలో ఏదో బ్యాగ్ కనిపిస్తే బాంబు ఉన్నదేమో అని భయపడి చెకింగ్ చేసిర్రు. అది ఓపెన్ చేసి చూస్తే బ్యాగు లేదు మాను లేదు, ఎవరో ప్యాసింజర్ బ్యాగును రైలనే మర్చిపోయిండని తెలుసుకొని నిమ్మలమయ్యారు. అట్లనే బాంబు లేదు మాను లేదు, ఇక ఎవడో బద్మాషోని పనిది అని కన్ఫర్మ్ చేసుకొని రైలును ఓనిచ్చిరుగా.
ఇట్లా రోజుకోకాడ బాంబులు పెట్టినామని ఫోన్లు చేసేటోళ్ళ హెచ్చిడి శాతలైతే మస్తు ఎక్కువ అవుతున్నాయి ఈ నడుమ.
చికెన్ తినేటోళ్ళందరికీ చికెన్ అంటే మస్తు ఇష్టం ఉంటుంది. చికెన్ తోటి ఏమేం వంటకం చేసినా లొట్టలేసుకుంటా తింటారు. కానీ కోళ్ళ ఫారం అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పుర్రి. దాని ముంగట్కేలు పోతేనే గా పెంట వాసనకు ముక్కు దూలాలు అదిలి పడుతుంటాయి. జర్రంతసేపు గట్కేలు పోతేనే గట్లుంటుంది మనకి. కానీ కోళ్ల ఫారాలు పక్కనే ఉంటే ఆ ఉండేటోళ్ళకి ఎట్లుంటుందిలా?
అగో ఆడోళ్ళు మగోళ్ళు పిల్లా జెల్ల అందరేకం ముక్కులు మూసుకొని కూర్చున్నారు కదా. వీళ్ళందరిది విజయనగరం జిల్లా మెంటాడ మండలం బిరసాడ వలస ఊరు. వీళ్ళ ఊరి దాపికే కోళ్ల ఫారం ఉన్నదట. ఇక ఆ కోళ్ల ఫారం నుంచి వస్తున్న వాసన తట్టుకోలేక మస్తు తిప్పల పడుతున్నారట. ఆ కంపు పీల్చుకోలేక మేము రోగాల పాలవుతున్నాం. ఏడజూడు కోడిపెంట వాసనే, ముక్కులు వలిగిపోతున్నాయి, చక్కగా తినలేకపోతున్నాం, వాసనకంతా తిక్కలేసినట్టు అవుతున్నది అనుకుంటా కోళ్ల ఫారం ముంగట నిరసనకు దిగిరు ఊరోళ్ళంతా.
తొలగించాలి, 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 తొలగించాలి.
ఈ కోళ్ల ఫారంలో పనిచేసేటోళ్ళను పనికి పోనీయకుండా అడ్డం పడ్డారు పొద్దుగాల. ఇక ఊర్లోకెళ్ళి కోళ్ల ఫారాన్ని తీసుకపోయి ఇంకేడన్నా పెట్టుకోరు కానీ ఇక్కడనే ఉంచి మమ్మల్ని గోస పుచ్చుకోకురని డిమాండ్ చేసిరు. పిల్లగాడు ముద్దు కానీ ఇషి ముద్ద అన్నట్టు చికెన్ ముద్దు కానీ దాని కోడిపెంట ఎవరికి ముద్ద అవుతుంది కాదా?
కోల్ఫరాన్ని తొలగించాలి, కోల్ఫరాన్ని తొలగించాలి.
ఏదన్నా కట్టాలనంటే ఎంత ఒడుపు తెలిసి ఉండాలి. కట్టిన వాటిని కూలగొట్టాలన్నా అంతకంటే ఎక్కువ ఒడుపు ఎరుకుండాలి. కట్టినంతసేపు పట్టది కూలగొట్టందుకు. కానీ కూలగొట్టుడేం అలకటి పని కాదుల్లా. అట్లనుకొని లైట్ తీసుకొని కూలగొట్ట పోతే ఇగో గిట్లయితుంది మళ్ళా.
కూసున్న కొమ్మాన్ని నరుకున్నట్టే ఉంది కదా గోదావరిఖని మున్సిపాలిటీ వాళ్ళు చేపించిన పని. రోడ్డు వైడనింగ్ల భాగంగా జేసీబీ వేటికి పెద్ద బంగ్లాను కూలగొట్టబోతే చూడు ఏమైందో. స్లాబ్ వచ్చి చక్కగా జేసీబీ మీద పడితే దెబ్బకు అడ్డం పడ్డది కదా. నయం జరంత సైడ్కే పడ్డది కానీ చక్కగా మొత్తానికి మొత్తం జేసీబీ మీదనే పడితే అప్పప్ప అవుతుండే కావచ్చు జేసీబీ. డ్రైవర్కు పానగండం అయితే తప్పిందట కానీ దెబ్బలు గట్టిగానే తాకినాయని దవాఖానకి వేసుకపోయిర్రట. ఎట్టుంటుందో ఏమో పాపం. మరి ఇంత పెద్ద బంగ్లా కూలేటప్పుడు ఎంత పైలంగా ఉండాలి, ఎంత ప్లానింగ్ తోటి పని చేయాలి. కానీ ఇగో బజార్ల మంది అటు ఇటు తిరుగుతున్నా పట్టి పర్వ లేకుండా పని చేపించిర్రు. ఇక ఈ ఆడమనైతే అప్పుడే ఏటో పని మీద పోతున్నట్టుంది, జర్రంతలా తప్పింది గండం. మరి అదేమన్నా అట్ట ముక్కలతో కట్టిన బంగ్లా అనుకున్నారా, పేక ముక్కల ప్యాలెస్ అనుకున్నారా గోదావరి కానీ మున్సిపాలిటీ వాళ్ళు? కానీ ఎవరికన్నా ఏమన్నా అయితే ఎట్టుంటుండే, పనిగల్ల మేస్త్రులే ఉన్నట్టు ఎవరో ఈ పని ముంగడ పెట్టుకున్నోళ్ళు అని తిడుతున్నారట. బంగ్లా కింద బోర్లబడి బుగ్గైన ఈ జేసీబీని చూసిన గోదావరి కని మార్కండేయ కాలనీ జనాలంతా.
నల్లటి అన్నీ నీళ్లు కావు, తెల్లటి అన్నీ పాలు కావు, మెరిసేదంతా బంగారం కాదన్నట్టు నగల షాప్లకు వచ్చేటోళ్ళంతా కొనేతందుకు వచ్చిన గిరాకే అని చెప్పలేం. ఎందుకంటే బంగారం రేటు ఎక్కువైనాక నగల మీద మంచోళ్ళ కంటే దొంగోళ్ళ కండ్లే ఎక్కువ పడుతున్నాయి. మరి ఇక చూడు రాదు, పట్ట పగలే కస్టమర్ల లెక్క షానీగా తయారై వచ్చి గీ దొంగోడు ఎంత మాయ చేసిండో నగల షాపోళ్ళను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు రాజీవ్ గాంధీ నగర్లో ఉన్న శ్రీవారి నగల దుకాణం ఇది. మరి ఏ శ్రీమతికి శ్రీవారో ఈ బద్మాషోడు గాని ముఖం కాని రాకుండా నల్ల మాస్క్ తొడుక్కొని ఎంటర్ అయింది దొంగ మొకపోడు. ఈ అప్పటిదాకా ఫోన్లో టైం పాస్ చేసుకుంటా కూర్చున్న ఈ వర్కర్ను డిస్టర్బ్ చేసి మీ దగ్గర వెండి దీపం సిమ్మలు ఉన్నాయా చిన్నయి అని పెద్ద కొనగల్ల కస్టమర్ లెక్కని అడిగితే హా ఉన్నాయండి అని లేచింది. ఏదో 2-3 మాడలు చూపెట్టమని అడగంగానే నిజంగా కొంటడేమో అనుకుని 2-3 తీర్ల మాడలు తీద్దామని అడి దిక్కు మర్రింది. ఖతం. ఇక చూడు ఏం చేసిండో. వామ్మోని టాలెంట్ తలగబడ కదరా, అది చెయ్యా రబ్బర్ తాడా, పాము సాగినట్టే అంత పొడుగు వంచి జాపి లోపటున్న బంగారం బాక్సును లటుక్కున అందుకొని ఆమె ఇటు మర్రే లోపట్నే పక్కకు పెట్టుకుండు. ఇక అట్లా అందుకొని ఏం తెలియని ఎడ్డి పిల్లగాని లెక్కనే ఎండి వస్తువులు తీసుకొని జోకుమన్నాడు. ఇంతలోనే అన్నం తింటందుకు పోయి మళ్ళొచ్చిన ఓనరమ్మొచ్చి వీడు సెలెక్ట్ చేసుకున్న ఎండి వస్తువులు జోకి రేట్ ఎంతో చెప్పంగానే ఈ ఐటమ్స్ మీ దగ్గరనే ఉంచండి, ఇప్పుడు 500 అడ్వాన్స్ ఇచ్చి వెళ్తాను, సాయంత్రం వచ్చి తీసుకుంటానండి అని సమ్మగా మాట్లాడంగానే మంచోడే కావచ్చని నమ్మి 500 తీసుకొని వాడిని సాగనంపిరట. ఇక వాడు మళ్ళీ ఎటు పోయిండో ఏమో గాని 40 నిమిషాల తర్వాత బంగారం బాక్స్ దిక్కు చూసుకుంటే అది అక్కడ లేదు. ఉషిని ఈయనే పెడితిమి కదా అని ఆగమాగం అంతట దేవులాడి సీసీ కెమెరా ఫుటేజ్ అంతా మర్రేస్తే వచ్చిన మాయలోని మ్యాజిక్ అంతా బయటపడ్డది.
అడ్వాన్స్ ఒక 500 ఇస్తా, సాయంత్రం వచ్చి తీసుకెళ్తా అండి ఈ ఐటమ్స్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఆ మొత్తం ఎంత బంగారం పోయిందమ్మా?
135 గ్రాముల దాకా ఉంటుంది, 13 తులాల దాకా ఉంటుంది.
వాని ధైర్యాన్ని దొంగలు ఎత్తుకపోను. కండ్ల ముంగట మనుషులున్నారు, షాపుల ఏ మూలకు ఏం జరిగినా రికార్డు చేసి చూపెడతందుకు సీసీ కెమెరాలు ఉన్నాయి. అల్కగా ఎత్తుకపోరాకుండా అడ్డంగా అద్దాల షోకేసులు కూడా ఉన్నాయి. అయినా మాయ చేసినట్టు ఎత్తుకపోయిందంటే ఎంత టాలెంటో చూడు వాంది. గీసొంటి దొంగలు ఉన్నాక నగల దుకాణాలు నడుపుకుండు కంటే ఫుట్పాత్ మీద పూసల దండలు అమ్ముకుంటే బెస్ట్. నగలమ్మితే వచ్చే లాభం ఏందో గానీ గిసొంటోడు ఒక్క పారి వస్తే ఏడాదంతా వచ్చే లాభం అంతా హరి అన్నట్టేనాయే. మణుగూరు పోలీసు వాళ్ళు వచ్చి సీసీ కెమెరాల రికార్డ్ అయితే చూసి కేసు నమోదు చేసుకొని వాడు ఎటు దిక్కు పోయిండో చూసి ఎంక్వైరీ చేస్తున్నారట. కానీ ఆడోళ్ళ మెడలలో బంగారాలకే కాదు, నగల షాపుల నగలను కాపాడుకుంటూ కూడా కష్టమవుతుంది పో.
ఓష్ని అన్యాయం సల్లగుండా. సర్కారోళ్ళు మంజూరు చేసిన డబుల్ బెడ్రూమ్ ఇంట్లో తలదాసుకుందామని ఆశపడితే తల్కాయలు వలిగే కథ అవుతుందట కొంతమందికి. డబుల్ బెడ్రూమ్ ఇల్లిచ్చిందని సంబరపడి 2 ఏళ్ళు కాలేదట. గంతల్నే పైకప్పు పెచ్చులూడి నెత్తులు వలుగుతున్నాయట నిజామాబాద్ జిల్లాల. చూడుర్రి గ కథేందో.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం కేంద్రంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవి. లబ్ధిదారులకు పంచి అంత కొడితే 2 ఏళ్ళన అయ్యిందో లేదో గాని ఇంతెల్నే చూడికి ఇంట్లో పైకప్పు పెచ్చు ఎట్లా ఊసిపోయిందో. ఒట్టిగా ఊసి కింద పడ్డా బాగుండు, కానీ పాపంకి బుజ్జి మీద పడి ఎట్ట దెబ్బలు తాకినాయో చూడు. సైడ్కున్న కొన్ని పెచ్చులు ఊసిపడ్డట్టున్నాయి. ఇంకా నయ్యం, ఇంకా మొత్తానికి మొత్తం పడలే. స్కానింగ్ చేసి చూస్తే ఏమైంది ఎరకైతుంది. కానీ మోహన్ అనేట ఆయనకు మంజూరైన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇది. ఆయన బిడ్డనే ఈ ప్రీతి అట. కట్టించిన ఆ కాంట్రాక్టర్ పుణ్యాత్ముడు ఎవలో గాని పాపం కొత్త మురిపం కూడా తీరకముందే పెచ్చులు ఊసే కథ అవుతుంది. ఇక ఇట్లయితే హెల్మెట్లు పెట్టుకొని ఇళ్ళలో బతకవాల్సి ఉంటదేమో మేము అని భయపడుతున్నారట ఇదే కాలనీలో ఉంటున్న కతిమ ఇళ్ళలో ఉంటున్న వాళ్ళంతా. కానీ పైసలు సరిపోకపోతే సరిపోవని కట్టియకుంటే ఊకున్నా బాగుండు, పైసలు మిగిలించుకోవాలని మంది పానాల మీద తెచ్చి కాలబడుతున్నారు కదా కాంట్రాక్టర్లు సలగుండా కొంతమంది. 4 కాలాలు నిలబడతాయి అనుకుంటే 4 వద్దులు కూడా నిలబడేటట్టు లేవట బాల్కొండలు కట్టిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే.
జల్సాలకు మరిగి ఎంజాయ్ చేస్తందుకు దొంగతనాలు చేస్తారు కొంతమంది, పైసలక్కరుండి దొంగతనాలు చేస్తారు ఇంకొంతమంది, ఆపతిలకెళ్ళి బయటపడుతందుకు దొంగలెక్క మారేటోళ్ళు ఇంకొంతమంది ఉంటారు. అయితే గా బెంగళూరు పోలీసు వాళ్ళకు పట్టుబట్ట ఒక దొంగోని స్టోరీ మాత్రం చాలా డిఫరెంట్ ఉందుల్లా. పెద్దలను కొట్టి పేదోళ్ళకు వంచే మంచి క్యారెక్టర్ ఉన్నోడట. దోస్తులు అప్పులు తీర్స్తందుకు, వాళ్ళ పిల్లగాళ్ళ బడి ఫీజులు కడతందుకు దొంగోడయిండట.
ఇగో ఈ ఫోటోల కానత్తుండు చూడు, బెంగళూరు బ్యాడరహల్లి పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ మంచి దొంగోడు వీడే. పేరు శివు అలియాస్ శివప్పన్, సొంతూరు కర్ణాటక బేగూరట. ఈ శివప్ప ఈయన ఇంకో ఇద్దరు దోస్తులు వివేకు అనిలు ముగ్గురు కలిసి బ్యాడరహల్లి పోలీస్ టౌన్ ఏరియా చుట్టుముట్టు మందిళ్ళ మస్తు దొంగతనాలు చేసిరట. ఇక మరి దొంగలంటే ఎప్పటికైనా పట్టుబడక తప్పదు కదా. అటనే మొన్న 3 రోజుల కిందట పట్టుబడ్డరు. దొరికిన ఈ ముగ్గురిని పట్టుకొని లాగులు వలిగేటట్టు లాఠీలతోని సరుపులు జరిపితే ఏడేడ దొంగతనాలు చేసిర్రో ఎంతెంత చేసిర్రో మొత్తం లిస్ట్ అంతా బయట పెట్టిర్రు. ఎండి బంగారం నగదు పైకం అంతా కలిపి అటు ఇటు ఓ 22 లక్షల రూపాయలు విలువగల సొమ్ము కొట్టేసిరట మందిళ్ళల్లా. ఇక పోలీసుల రికవరీ ఎట్టుంటుందో ఎరుకున్నదే కదా, అగోసగోకి దొరికింది కదా అని ఆశపడి ఆ దొంగ సొమ్ములు కొన్నోళ్ళ తాన మొత్తం గుంజుకొస్తారా. ఇక ఇలా మాస్టర్ మైండ్ అయిన ఈ శివప్పను అప్పలేక అనగబట్టి అడిగితే కొట్టేసిన సొమ్ము ఎట్టెట్ట ఖర్చు పెట్టినో చెప్పుకొచ్చినట. అది ఇన్న పోలీసు వాళ్ళంతా షాకు. ఎందుకంటే కొట్టేసిన ఆ సొమ్ములతోటి జల్సాలు చేయలే, దండుగ ఖర్చులు అసలే పెట్టలేదట, రూపాయి కూడా వేస్ట్ చేయలేదట. దొంగతనానికి ఏంటొచ్చిన వివేక్ అనే దోస్తుగానికి ఏమో అప్పులుంటే 4 లక్షల రూపాయలు ఇచ్చిండట. ఇక ఇంకో దోస్తు అనిల్ గానికి 4 లక్షలు పెట్టి ఆటో రిక్షా కొనిచ్చిండట. ఇక మిగిలిన కతిమ 14 లక్షలేమో దోస్తులు బస్తీల పేదోళ్ళ పిల్లలకు బడి ఫీజులు కాలేజీ ఫీజులు కట్టినట. ఇక అది నిజమేనని తెలిసినాక కరడు కట్టిన కాకి గుండెలు కూడా కరిగినంత పనైందట. కానీ కొట్టేసిన ఆ పైసలతోటి ఎంత మంచి పని చేసినా దొంగతనం అయితే చేసుడు తప్పే కాబట్టి మంచి దొంగ అయిన ఈ శివప్పకు 3rd డిగ్రీలు 4th డిగ్రీలు అసంటి పనిష్మెంట్లు ఇచ్చుడు బంద్ చేసి కోర్టుకు సరెండర్ చేసి రిమాండ్కు పంపిరట. అసలైతే పెళ్ళాం పోరగాళ్ళేని శివప్పన్ గాడు చచ్చిపోదామని ఆలోచిస్తుంటే పోరగాళ్ళ ఫీజులు కట్టలేక తనలాడుతున్న దోస్తుగాళ్ళ బాధలు చూడలేకనే ఇట్లా దొంగ లెక్క మారిండట. చూస్తుంటే సినిమాల దొంగ క్యారెక్టర్లు వేసిన హీరో లెక్కనే ఉంది కదా ఈ స్టోరీ. ఉన్నోళ్ళను కొట్టి లేనోళ్ళకు పంచిపెట్టే ఈ దొంగ హీరోల స్టోరీలన్నీ గీసెంటియేనాయ్. అసలు అవన్నీ సినిమాలు తీసేది కూడా ఇసంటి రియల్ స్టోరీలను చూసే కదా మరి.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.